హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఈరోజు అయితే మంచి రీయూజ్ ఐడియాతోనే మీ ముందుకు వచ్చేసాను. ఓన్లీ సింగిల్ రైస్ బ్యాగ్తో మనమైతే basket అయితే కుట్టుకోవచ్చు. ఏంటి రైస్ బ్యాగ్తోని basket అని అనుకోకండి, వీడియో చూడండి, మీకే క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మొత్తం అయితే అర్థమవుతుంది. నేనైతే ఫస్ట్ అయితే ఒక రైస్ బ్యాగ్ తీసుకున్నాను. ఇక నేనైతే 25 kgs rice bag ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. మొత్తం అయితే వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకొని ముడతలు ఉంటాయి కదా, ముడతలు ఏం లేకుండా చూసుకోవాలి. అన్ని ఎడ్జెస్ ఒకే రకంగా వచ్చేటట్టు చూసుకోండి. మొత్తం అయితే అంత స్ట్రేట్గా అనుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి. అంటే లైక్ బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా ఇంట్లో, పాతవి ఏదైనా బ్లౌజ్ పీసు, కుట్టుకుంది ఏదైనా బ్లౌజ్ పీస్ ఉంటాయి కదా, అదైతే తీసుకోండి. ఇక ఇక్కడ నేనైతే శాల్వా తీసుకున్నాను. మా ఇంట్లో ఒక 2-3 శాల్వాలు ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట. ఆ శాల్వా అయితే తీసుకున్నాను. కరెక్ట్ బస్సా సైజ్ ఎంత ఉందో దాని వరకు అయితే ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే బస్సాకు అండ్ క్లాత్కి ఒక 2 ఇంచెస్ కొంచెం ఎక్కువ ఉండేటట్టే కట్ చేసుకోవాలి. ఎందుకంటే కింద మనం హుక్స్తోని వేసుకుంటాం కదా, దానికోసం అయితే ఒక 2 ఇంచెస్ అయితే క్లాత్ కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇక నెక్స్ట్ అయితే పిన్ పంచ్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఎవరింట్లో అయినా సరే పిన్ పంచ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. పిన్ పంచ్తోని మొత్తం 4 సైడ్స్ 2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా వదిలేసుకున్నాం కదా క్లాత్ని, దాన్ని అయితే కరెక్ట్గా చూసుకుంటూ పిన్ పంచ్తోనైతే మొత్తం స్టాప్లర్తోని మొత్తం కొట్టేసుకోవాలి. స్టాప్లర్తోని పిన్స్ కొట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కొట్టుకోండి, ఎందుకంటే క్లాత్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఎవరికైనా కొట్టడం రాకుంటే పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ అవైతే పెట్టుకొని మనం పిన్స్ పెట్టుకొని కొట్టుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే కొంచెం అలవాటు అయింది కాబట్టి నేనైతే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వీడియోలో ఒప్పిస్తుంది నేనైతే ఆల్రెడీ ఒక సైడ్ వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ అనమాట. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ 4 సైడ్స్ అయితే మనమైతే పిన్స్ అయితే నీట్గా కొట్టుకోవాలి. క్లాత్ అనేది మీ ఇష్టం, మీకు ఏ క్లాత్ కావాలంటే అది తీసుకోవచ్చు. మీ ఇంట్లో ఏదన్నా పాత క్లాత్లు అయితే చాలానే ఉంటాయి కదా, పాత క్లాత్లు, ఆ క్లాత్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా చూడడానికి ఇంకా నీట్గా కావాలి అంటే ఒక 1 మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకొని అయినా సరే మనమైతే ఇలా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే దాన్ని అయితే హాఫ్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో అవుపిస్తున్నట్టు మనమైతే ఒక 3 ఇంచెస్ అటు 3 ఇంచెస్ ఇటు అయితే నేనైతే కట్ చేస్తున్నాను. నాకు అక్కడ ఫోల్డింగ్ ఉందిగా, ఆ ఫోల్డింగ్ వరకు అయితే నేనైతే కట్ చేసుకున్నాను. వీడియోలో అవుపిస్తున్నట్టు మీరు మార్క్ చేసుకోకున్నా పర్లేదు, 3 ఇంచెస్ అలా 3 ఇంచెస్ అలా నేనైతే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసిన పీస్ని అటు సైడ్ కూడా పెట్టుకొని దాన్ని కూడా కట్ చేసుకున్నాను. వీడియోలో మీకు క్లారిటీగానే అవుపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా కట్ చేయడం వల్ల బస్స షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే ఎక్కువ మనీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రీయూజ్ ఐడియాస్ అయితే ఇలా చాలా వరకు చాలా అంటే చాలానే చేసుకోవచ్చు. బాస్కెట్స్ అయితే బయట మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ చాలా కాస్టే ఉంటాయి. అందుకనే ఇది ఇంట్లో ఓల్డ్ క్లాత్స్తోని బియ్యం బస్తాతోని ఇలా అయితే మనం రీయూజ్ ఐడియా చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన పార్ట్ ఉంది కదా, అదైతే అసలు పడేయకండి, లాస్ట్లో మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా మళ్ళీ మొత్తం రివర్స్ అయితే తీసుకోవాలి, బస్స బయటకు వచ్చేటట్టు. రివర్స్ తీసుకున్న తర్వాత ఇటు సైడు అటు సైడ్ అయితే ఫస్ట్ అయితే పిన్స్ కొట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తాను, మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
ఫస్ట్ అయితే లాస్ట్ 2 సైడ్స్ అయితే పిన్స్ అయితే కొట్టేసుకోవాలి. ఇటు ఓపెన్ సైడ్ అయితే ఓపెన్గానే ఉంచాలి. లాస్ట్ 2 సైడ్స్ అయితే పిన్స్ అయితే కొంచెం దగ్గరగానే కొట్టుకోండి, ఎందుకంటే ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా. దగ్గరగానే పిన్స్ కొట్టేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా పిన్స్ అయితే కొట్టుకోండి. కొట్టరాని వాళ్ళైతే ఖచ్చితంగా పిన్స్ పెట్టుకోండి. సేఫ్టీ పిన్స్ అయినా ఇంకా జడ పిన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకొని మనం పిన్స్ అయితే కొట్టుకోవాలి. ఇటు చివర అటు చివరని మొత్తం ఇలా స్ట్రైట్ చేసినాం అనుకోండి, ఒక షేప్ అనేది వస్తుంది, బస్స షేప్ వస్తుంది కదా. ఇప్పుడైతే మనం పిన్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. పిన్స్ కొంచెం దగ్గర దగ్గరికి వచ్చేటట్టే పిన్స్ అయితే మొత్తం మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, బస్స షేప్ అనేది మనకు వస్తుందన్నమాట. basket మోడల్లో మనకైతే రెడీ అయిపోతుంది. నాకైతే ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయిందండి. అంతే, చాలా తక్కువ టైంలోనే ఒక 10 to 15 minutes మనం టైం స్పెండ్ చేసినాం అనుకోండి, ఇంట్లోనే ఇలా basket అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో మీకు అవుపిస్తుంది కదా, సేమ్ ఇదే విధంగా అటు సైడ్ కూడా మనమైతే స్టాప్లర్తోనైతే పిన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఈ 4 ఎడ్జెస్ ఉంటాయి కదా, కరెక్ట్ చూసుకొని 4 ఎడ్జెస్కి అంటే స్టాండర్డ్గా నిలబడడం కోసం ఈ 4 ఎడ్జెస్ కూడా మనమైతే పిన్స్ అయితే కొట్టేసుకోవాలి. ఇలా కొట్టుకోవడం వల్ల 4 ఎడ్జెస్ అంటే స్క్వేర్ లాగా మంచిగా మనకైతే అవుపిస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది బ్యాగ్ అయితే. ఈ basket వచ్చేసి మనమైతే మార్కెట్లో కొంటాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. మనం బయట ఎలా కొంటామో షాప్స్లలో అలాగే ఖచ్చితంగా ఒప్పిస్తుంది. మీకు ఇంకా లుక్ ఇంకా కావాలంటే బయట డెకోర్ కూడా చేసుకోవచ్చు. మంచి క్లాత్ కావాలంటే మనం ఇంకా మంచి క్లాత్ కూడా వేసుకోవచ్చు. మొత్తం స్టిచ్ చేయడం మొత్తం పిన్స్ కొట్టడం అయిపోగానే రివర్స్ అయితే తీసుకోవాలి. మీకు వీడియోలో ఒప్పిస్తుందిగా, కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. మొత్తం తీసుకున్న తర్వాత లోపల మొత్తం ఎడ్జెస్ అన్నీ ఒకే రకంగా స్ట్రైట్గా అనుకోండి, కొంచెం మెల్లిగా అనుకోండి. అనుకున్న తర్వాత లోపల కూడా కొంచెం ముడతపడినట్టు ఉంటుందిగా, ఆ ఎడ్జెస్ అన్నీ చూసుకొని కరెక్ట్గా అనుకోండి. అప్పుడే మనకు basket పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మొత్తం అనుకున్న తర్వాత లాస్ట్ అయితే మిగిలిన మనం కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదా, ఆ కట్ చేసిన పార్ట్ని అయితే మనమైతే ఇలా హ్యాండిల్ లాగా పట్టుకోవడానికి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. రెండు కావాలంటే రెండు కుట్టుకోవచ్చు, ఒకటి కావాలంటే ఒకటి కుట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక్కటే స్టిచ్ చేసుకున్నాను, చూడడానికి బాగుంటుందని. మీరు మాకు రెండు కావాలి అంటే చూసుకొని మీరైతే అటు చివర ఒకటి ఇటు చివర ఒకటి రెండు అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి 2 పిన్స్ అలా కొట్టుకున్నాం అనుకోండి, అంతే హ్యాండిల్ లాగా రెడీ అయిపోతుంది. అయితే మిడిల్లో ఎగ్జాక్ట్ మిడిల్లోకి వచ్చేటట్టు ఇట్లయితే కుట్టుకున్నా. ఇంతకీ నా బ్యాగ్ ఎలా ఉందో, basket ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక 15 మినిట్స్ అంతే అండి, 15 మినిట్స్లో అయిపోయింది. చూడ్డానికి కూడా రిచ్ లుక్ ఉంది కదా. ఇట్లా రెడీ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని బట్టలు అంటే అన్ని బట్టలు అయితే మనమైతే అలా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. కబోర్డ్లో పెట్టుకున్న, షెల్ఫ్లో పెట్టుకున్న చూడడానికి భలే ఉంటుంది. ఇక్కడైతే నేనైతే మా బావ బట్టలు అయితే మొత్తం పెట్టేస్తున్నాను. కబోర్డ్స్లలో పెడితే అన్ని పీకి కింద పడేస్తున్నాడు అనమాట. ఇలా పెట్టినాం అనుకోండి చూడ్డానికి కూడా బాగుంటుంది, తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. షర్ట్ ప్యాంట్ బనియన్ అలా మొత్తం సెట్ అయితే పెట్టేసిన. ఇక ఏ సెట్ కావాలంటే ఆ సెట్ తీసుకొని వేసుకుంటాడు ఈజీగా అని చెప్పేసి ఇలా అయితే నేను ప్రిపేర్ చేసిన.
చూడ్డానికి భలే వచ్చిందిగా. నిజంగా నేను ఎలా వస్తుందో అని అనుకున్నా. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఓపెన్ సిస్టమ్ కావాలంటే ఒక సైడ్ పిన్స్ పెట్టేసుకోవాలి. హుక్స్ కొట్టేసుకున్నాం అనుకోండి, ఓపెన్ సిస్టమ్ లాగా ఉంటుంది. మనం ఓపెన్ చేసుకోవచ్చు, మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అలా అది మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది. నేనైతే ఇలా షెల్ఫ్లో పెట్టిన చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఏదో బస్సలాగా అస్సలు లేదు. నిజంగా మంచి basket, బయట మార్కెట్లో కొన్న basket లానే ఉంది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా చెప్పడం మాత్రం మర్చిపోకండి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది, మస్తు యూస్ఫుల్గానే అనిపించింది. అయ్యయ్యో, మాటలలో పడి అడగడమే మర్చిపోయానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అలాగే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.